సో ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఏపీలో ఇక నుంచి రిజిస్ట్రేషన్ కార్యాలయంలో స్టాంపులు అయితే ఉండవన్నమాట. ఈ స్టాంప్ వాడాలంటూ ఏర్పాట్లు చేసిన ఫ్లెక్సీని అయితే మీరు ఇక్కడ గమనించవచ్చు. ఏపీలో స్టాంప్ పేపర్లు ఉండవు, ఇక జిరాక్స్ కాపీలే. నాన్ జ్యుడిషియల్ స్టాంప్ పేపర్లపై జరిగే ఆస్తులు రిజిస్ట్రేషన్ విధానానికి చరమగీతం పాడేందుకు వైకాపా ప్రభుత్వం సిద్ధమవుతుంది. ఇందులో భాగంగా నాసిక్ నుంచి స్టాంప్ పేపర్లు తెప్పించడం ఇప్పటికే నిలిపివేసింది. ప్రస్తుతానికి నాన్ జ్యుడిషియల్ స్టాంప్ పేపర్లు, ఈ స్టాంప్ పేపర్లైన పైన కూడా రిజిస్ట్రేషన్లు జరుగుతూ ఉన్నాయి. క్రమంగా స్టాంప్ పేపర్లు స్టాంప్ పేపర్ల స్థానంలో కేవలం ఈ స్టాంప్ పేపర్లపైనే లావాదేవీలు జరిగేలా చేసేందుకు వైకాపా ప్రభుత్వం సిద్ధమవుతుంది. రేయింబవళ్లు స్రవించి సంపాదించిన డబ్బుతో జీవితంలో ఒకటి రెండు సార్లు మాత్రమే జరిగే ఆస్తుల కొనుగోలు రిజిస్ట్రేషన్ కేవలం కాగితాలపైనే, అంటే జిరాక్స్ మాదిరిగా చేయటం ఎంతవరకు సమంజసమని ప్రజలు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు. కొన్ని దశాబ్దాల నుంచి నాన్ జ్యుడిషియల్ స్టాంప్ పేపర్లపైనే రిజిస్ట్రేషన్లు జరుగుతున్నాయని, ఈ కారణంగా పాత తేదీలతో పత్రాలు సృష్టించి వివాదాలు అక్కడ తెస్తున్నారని, నాసిక్ నుంచి స్టాంపులు రప్పించడం భద్రతాపరంగానూ కష్టంగా ఉందని సాకులు చెబుతూ వైకాపా ప్రభుత్వం ఈ స్టాంపింగ్ విధానం అమలుకు తెరలేపింది. నిజానికి నాన్ జ్యుడిషియల్ స్టాంప్ పేపర్లు అయితే ఎంతకాలమైనా కూడా దాచుకోవడానికి వీలుగా ఉంటాయి. కానీ ఈ స్టాంపులు మన్నిక కూడా తక్కువ. ఇవి ఇంచుమించు జిరాక్స్ కాపీల్లాగే కనిపిస్తూ ఉన్నాయి. వీళ్ళ విలువైన ఆస్తుల కొనుగోలు విషయంలో ఇలాంటి ప్రయత్నాలు తగవని జమనైతే మన జన జమన ఇక్కడ జనం అయితే మండిపడుతూ ఉన్నారు. రిజిస్ట్రేషన్ విష సమయంలో అంటే రిజిస్ట్రేషన్ విషయంలో సర్కార్ తీసుకుంటున్న నిర్ణయాలు జనాన్ని ఆందోళనకు గురి చేస్తున్నాయి. ఈ మధ్య CART two point O prime data entry విధానం తీసుకొచ్చి గందరగోళం చేసింది. తాజాగా పబ్లిక్ డేటా ఎంట్రీ విధానం తీసుకురావాలని భావిస్తుంది. దీని ద్వారా నూట ముప్పై ఐదు రకాల డాక్యుమెంట్లను ఎవరికి వారే తయారు చేసుకునేలా డెమో రూపంలో పరిశీలించి సమస్యలు ఉంటే చెప్పాలని ఎంపిక చేసిన పదహారు సబ్ రిజిస్టర్ కార్యాలయాన్ని కూడా రిజిస్ట్రేషన్ శాఖ ఆదేశించింది. ఎవరికి వారు ఆన్లైన్లో ఆస్తుల వివరాలు నమోదు చేస్తే దాన్ని సబ్ రిజిస్టర్ పరిశీలించి రిజిస్ట్రేషన్ పూర్తి చేస్తారు. అనంతరం ప్రింట్ తీసుకుని వెళ్ళిపోవచ్చు. దాన్ని ఆస్తి దస్త్రంగా భావించాల్సి ఉంటుంది. ఈ కొత్త విధానంలో కొనుగోలు, అమ్మకందారులు తమకు నచ్చిన వివరాలను పొందుపరచడానికి అయితే వీలుండదన్నమాట. సో అందువల్ల ఏంటంటే ఈ విధానము వద్దు, అదేవిధంగా పాత విధానంలోనే స్టాంప్ పేపర్లు అయితే ఉండాలని చెప్పేసి అందరూ కోరుతున్నారు. సో మరి రాష్ట్ర ప్రభుత్వం మాత్రం స్టాంప్ పేపర్ లేకుండా అయితే చేయాలని చెప్పేసి చూస్తుంది అనమాట. ఇప్పుడే మనకు బ్రేకింగ్ న్యూస్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.